మనుషులు మారిపోతున్నారు, మానవత్వం చచ్చిపోతుంది, అమ్మంటే ప్రేమ తగ్గిపోతుంది, నాన్నంటే గౌరవం ఉండడం లేదు, తోడబుట్టిన వారి గురించి మాట్లాడుకోవటం ఈ రోజుల్లో అనవసరం, బంధాలు బలహీనమైపోయాయి, డబ్బు చుట్టూనే తిరుగుతున్నాయి, డబ్బులు ఇస్తే మంచివారు, సాయం చేస్తే గొప్పవారు. ఎన్నిసార్లు సాయం చేసినా ఎంత మంచితనంగా ఉన్నా సరే ఒక్కసారి ఏమాత్రం మనం ఇబ్బందుల్లో ఉండి ఆదుకోకపోతే ఆ బంధాలు తెగిపోతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఘోరాలు చూస్తున్నాం. అయితే కన్నవారిని కూడా గాలికి వదిలేయటం ఇప్పుడు చాలా కామన్ గా చూస్తున్నాం. వృద్ధాప్యం అనేది మనిషికి శాపం. ఆ వయసులో ఆదుకోవాల్సిన పిల్లలు ఇప్పుడు పట్టించుకోవడం లేదు, బతికుండగానే అన్నం పెట్టడం లేదు. రేపు చనిపోతే కనీసం కర్మకాండలు చేస్తారా? అన్నదమ్ములు కొట్టుకుని దశదిన కర్మైనా చేస్తారా? ఇన్నేళ్లు బతికి కష్టపడి పిల్లలను పెంచి సమాజంతో కలిసి బతికిన మనిషికి మరణం తర్వాత చేసే కొన్ని ఆచారాలుంటాయి. కొన్ని పిల్లలు తీర్చుకునేవి, మరికొన్ని తల్లిదండ్రులు కోరుకునేవి. వాటిలో ముఖ్యమైనది దశదిన కర్మ. పిండ ప్రదానం తర్వాత బంధువులకు, గ్రామంలోని వారికి భోజనాలు పెడతారు. ఇది మన సంప్రదాయం. మనిషికి 9 నెలల గర్భంలో ఉండడం పిండంతోనే మొదలవుతుంది. చివరి తంతు కూడా పిండ ప్రదానంతోనే జీవితం పూర్తవుతుంది. పెద్ద కర్మ తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మకు మరో శరీరం దొరుకుతుందనేది చాలా మంది నమ్మకం. మరికొంతమంది నమ్మకం ఏంటంటే వారి ఆత్మ శాంతిస్తుందని. ఎందుకంటే చివరిసారిగా చనిపోయిన వ్యక్తిని తలుచుకుని ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి కలిసి భోజనం చేయటమే మన ఆచారం. సింపుల్ గా చెప్పాలంటే ఈ కర్మలు చేయటం వలన ఆ కుటుంబం బాధలను కాసంతైనా మరిచిపోతుందని పెద్దలు చెబుతారు. ఇలా మన ఆచారాలు సంప్రదాయాల్లో ఎన్నో మంచి ఉన్నాయి. అయితే ఎంతమంది కొడుకులున్నా కూడా ఆస్తులు పంచుకుంటారు, కానీ చివరకు తల్లిదండ్రులను పట్టించుకోరు. మరి వాటాలేసుకుని సాదే పిల్లలు చివరకు కర్మలు చేస్తారా? సరిగ్గా ఇలాంటి భయమే కృష్ణా జిల్లా పెడన మండలం ముచ్చర్ల గ్రామంలోని వృద్ధురాలు రంగమ్మకొచ్చింది. ఆమెకు 4 కొడుకులు. ఆస్తిని పంచిచ్చింది, చదివించింది. అందరూ బాగా సెటిల్ అయ్యారు. కాకపోతే అందరూ ఓ చోట ఉండరు. పిల్లలున్నప్పుడు తానందరినీ ఒకే చోట ఉంచి పెంచింది. కానీ తాను వృద్ధురాలయ్యాక మాత్రం వాటాలేసుకుంటున్నారు. ఒకరి దగ్గర 6 నెలలు, మరొకరి దగ్గర మరో 6 నెలలు ఉండాల్సి వస్తుంది. అది ఆమెను బాగా ఇబ్బంది పెట్టింది. కొన్నాళ్లకు చాలా బాధనిపించింది. కొన్నిసార్లు కొడుకులు కటువుగా మాట్లాడేవారు. దీంతో ఆమెకు ఓ భయం వేసింది. నేను చనిపోయిన తర్వాత కొడుకులంతా కలిసి పెద్ద కర్మైనా చేస్తారా, గ్రామంలోని వారికి తన పేరు మీద భోజనాలు పెడతారా అనే అనుమానం కలిగింది. సరే చేసినా ఏదో చేయలేదన్నట్టుగా తూతూ మంత్రంగా చేస్తే తనకు అవమానమని భావించింది. వెంటనే కొడుకులను పిలిపించింది. నేను బతికి ఉండగానే పెద్ద కర్మ భోజనాలు పెట్టండి, పిండ ప్రదానం చేయటం బాగోదు, అది చేస్తే మీకు పాపం తగులుతుంది, కానీ మీకు పుణ్యం వచ్చే పని చేయమని కోరింది. మొదట కొడుకులు వద్దన్నారు. కుటుంబ సభ్యులు కూడా కోపడ్డారు. కానీ చివరకు తల్లి మాట విన్నాక ఆలోచించారు. తాము కాస్త తప్పు చేశామేమో అనుకున్నారు. అయినా సరే ఆ తల్లి కోరిక నెరవేర్చాలి, తాను సంతోషపడాలి అనుకున్నారు. ఎందుకంటే ఆమె పెదకర్మ భోజనాలు ఆమె స్వయంగా చూసి కాస్త మనశ్శాంతిగా ఉంటుందనుకున్నారు. అలానే గ్రామంలో తన తల్లి పేరు మీద నిర్వహించబోయే పెదకర్మ భోజనానికి ఆహ్వానాలు పంచారు. కాకపోతే బతికున్న ఆ తల్లి పేరుతో కొడుకులు తయారు చేసిన ఆహ్వానం అది. గ్రామంలో ఉన్న వందల మంది కొడుకులు నిర్వహించిన భోజనాలకు వచ్చారు. తల్లి చెప్పినట్లుగానే అందరూ సంతోషించారు.
అంతేకాదు, ఆమె అందరిలో తిరుగుతూ అందరికీ కనిపిస్తూ తృప్తి పడ్డారు. ఇక అమ్మ చెప్పినట్లుగానే మాంసం చేపలు వండి పెట్టారు. ఇక వచ్చిన కొందరికి తన చేతులతో స్వయంగా వడ్డించారు రంగమ్మ. అలా ఆమె బ్రతికుండగానే కొడుకులు కర్మభోజనాలు పెట్టి సంతృప్తిపరిచారు. ఇటు తల్లి అటు బంధువులంతా కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఆ సంతోషమే రంగమ్మకు కొడుకులపై మరింత ప్రేమ కలిగేలా చేసింది. ఒక్క రంగమ్మే కాదు, యూపీకి చెందిన వ్యక్తి జటాశంకర్ అయితే బ్రతికుండగానే అంత్యక్రియలు తానే చేసుకున్నాడు. కొడుకులు తిట్టారు, భార్య వద్దని చెప్పింది, గ్రామస్తులు కూడా పిచ్చి పట్టిందా అన్నారు. కానీ తనకు కొడుకులు పిండం పెట్టకపోతే నా ఆత్మ శాంతించదు, అందుకే బ్రతికుండగానే ఆత్మ శాంతించేలా చేసుకుంటానని చెప్పారు. జూన్ 15న తన జాతకం ప్రకారం ఆ రోజే చనిపోయాననుకుని భార్యతో కలిసి తాను పిండ ప్రదాన కార్యక్రమం కూడా చేసుకున్నారు. భోజనాలు పెట్టాడు. అంతేకాదు, సమాధి కూడా నిర్మించుకున్నాడు. అయితే తన కొడుకులతో గొడవ కారణంగా కేవాన్ గ్రామానికి చెందిన జటాశంకర్ ఇలా చేశాడని చెప్పారు. ఈ రెండూ చూస్తే మనకు ఒకటే అర్థమవుతోంది, పుట్టడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. మనకు పుట్టిన పిల్లలకు సంతోషంగా పేర్లు పెడతాం, వేడుకలు చేస్తాం. కానీ మనం చనిపోతే కనీసం మనకు చివరి క్రియలు కూడా సరిగ్గా చేయరనే అపనమ్మకం రోజు రోజుకి పెరుగుతుంది. మరి ఈ మాటలపై మీరేమంటారు? మీ అభిప్రాయాలని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.